Telangana ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ రైతులకు అండగా మేము ఉన్నామని చెప్పి బాధిత రైతులకు అండగా ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో శాసనసభ్యులు, శాసనసభ పక్ష నాయకుడు maheshwar reddy గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క దీక్షలో పాల్గొంటున్నటువంటి పెద్దలు, భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు, పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డికే అరుణమ్మ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు, చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ దీక్షలో పాలు పంచుకుంటున్నటువంటి శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు గారు, dhanpal గారు, మన్నించాలి ఆదిలాబాద్ ఎంపీ నగేష్ గారు, అదేవిధంగా ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రామారావు పటేల్ గారు, dhanpal సూర్యనారాయణ గారు, పెద్దలు ప్రేమేందర్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర పదాధికారులు, ఈ యొక్క కార్యక్రమంలో మరి దీన్ని కవర్ చేస్తున్నటువంటి మీడియా ప్రతినిధులు, ముఖ్యంగా మేము ఈ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి raithu hamila sadhana deekshaకు పెద్ద ఎత్తున ఆదిలాబాద్ నుండి భద్రాద్రి కొత్తగూడెం దాకా వివిధ జిల్లాల నుండి హాజరైనటువంటి రైతు నాయకులు, బాధిత రైతులందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున వేదిక మీద మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా చెప్పినారు, భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా kisan morcha ఆధ్వర్యంలో రైతులను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని ప్రశ్నిస్తూ వస్తూ ఉంది. అనేక సందర్భాలలో మరి ఆనాడు ప్రతిపక్షంలో ఉండి ఎన్నికల సమయంలో మేము అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయల వ్యవసాయ రుణమాఫీని బేషరతుగా అమలు చేస్తామని, ఇంకా ఎవరైనా లోన్లు తెచ్చుకోని వాళ్ళు ఉంటే బ్యాంకులకు పోయి ఇప్పటికిప్పుడు లోన్లు తెచ్చుకోండి అని చెప్పినటువంటి సందర్భాన్ని మనం సామాజిక మాధ్యమాల ద్వారా గమనించాం. అదేవిధంగా ఈ రోజున రైతు బంధు పదివేలు కాదు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి హామీని కూడా గమనించినాం.
మరి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సమగ్ర పంటల బీమా పథకం తీసుకొస్తాం, కౌలు రైతులకు కూడా రైతు భరోసా వర్తింపజేస్తాం, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహకారం చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా సంవత్సరం పాలన పూర్తిగా వస్తున్నా కూడా ఇలా రైతులను నిండా ముంచినటువంటి నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా అనేక మంది రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా రైతులకు మేము అండగా ఉన్నామని చెప్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మనం హెల్ప్ లైన్ నెంబర్ని ప్రారంభం చేస్తే అనేక మంది లక్షలాది మంది రైతులు హెల్ప్ లైన్కి చెప్పడం జరిగింది. ఇలా మంత్రులు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నాయకులకేం పని లేదు, ఇలా మొత్తం కూడా ఈ ప్రభుత్వము రైతు రుణమాఫీకి కట్టుబడి ఉంది, మేము రైతు రుణమాఫీ చేస్తా ఉంటే ఓర్వలేని మాటలు మాట్లాడుతున్నారని చెప్పినటువంటి వాళ్లకు మరి పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి ఫోన్లు చూస్తే ఆ తదుపరి భారతీయ జనతా పార్టీ kisan morcha ఆధ్వర్యంలో రైతు రచ్చబండ పెట్టినప్పుడు కూడా ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా కూడా అనవసరంగా మేము రేవంత్ రెడ్డి గారి మోసపూరితపు మాటలు నమ్మి ఈ పార్టీకి ఓట్లేసినందుకు మమ్మల్ని నిండా ముంచారు, భారతీయ జనతా పార్టీ మా తరపున కలబడాలా, భారతీయ జనతా పార్టీ మా తరపున నిలబడాలా అన్నటువంటి మరి ఆవేదనను రైతులు పంచుకున్నటువంటి నేపథ్యంలో పెద్దలు ఈరోజు alleti maheshwar reddy గారి నేతృత్వంలో ఇలా raithu sadhana deeksha ఇలా తలపెట్టడం జరిగింది. ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా గత పది సంవత్సరాలు నీళ్ల కోసం, నిధుల కోసం, మరి స్వాభిమానం కోసం మరి మనం ఏర్పడ్డటువంటి తెలంగాణలో రాకాసి పాలన పోతే గోకాసి పాలన వచ్చింది తప్ప రైతుల యొక్క వెతలేం మారలేదనేటువంటి సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఏ రైతు కూడా మనోధైర్యం కోల్పోవద్దు, తెలంగాణలో నూతన ప్రత్యామ్నాయ శక్తిగా భారతీయ జనతా పార్టీ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల కలబడుతుంది, పోరాటం చేస్తుంది, చిట్ట చివరి రైతుకు కూడా రుణమాఫీ అందేదాకా కొట్లాడతామని చెప్పి విశ్వాసాన్ని ఇవ్వడం కోసమే ఈ యొక్క raithu deeksha చేపడుతున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు మిత్రులారా, రైతులకు సాలిరువాలు దోలటం తెలుసు, ఒకవేళ తేడా వస్తే కర్రు గాల్చి ప్రభుత్వాలకు వాత పెట్టడం కూడా తెలుసు అనేటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా భారతీయ జనతా పార్టీ తరఫున మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వము నిద్ర మానాలా, ఇలా నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని, నిద్ర నటిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని అంకుశంతో కూర్చి లేపడం కోసమే ఈ రోజున భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధులందరూ కూడా సంయుక్తంగా ఇలా raithu deeksha చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఏ గ్రామంలో కూడా ఇలా తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్న రైతులు ఇలా సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధులు వస్తే మరి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ మంత్రులు వస్తే కూడా నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అండగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉంటారనే విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున తొమ్మిది నెలలు కాలయాపన చేసిండు. సోనియా గాంధీ గారి జన్మదినం తొమ్మిదవ తేదీ అందరికి ఇచ్చేస్తామని చెప్పి తొమ్మిది నెలలు సాగదీసి జీవో నెంబర్ ఐదు వందల అరవై ఏడు తీసుకొచ్చిండు. జీవో నెంబర్ ఐదు వందల అరవై ఏడు పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఉరితాడు బిగించింది. ఏమున్నదా జీవో నెంబర్ ఐదు వందల అరవై ఏడులో? ఇలా రెండు వేల పద్దెనిమిదికి ముందు లోన్ తీసుకున్నోనికి లేదు, బంగారం తాకట్టు పెట్టి వ్యవసాయ రుణం తీసుకున్నోనికి లేదు, రుణాన్ని రీషెడ్యూల్ చేసుకున్నోనికి లేదు, తెల్ల రేషన్ కార్డు లేనోనికి లేదు. ఇవనుకునేది తెల్ల రేషన్ కార్డు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలలో రేషన్ కార్డు ఏ రైతుకున్నది? ఒక కుటుంబం నాలుగు కుటుంబాలుగా చిన్న కమతాలుగా విడిగిపోయి ఒకటే కుటుంబానికి సంచినట్టు వాడు వాళ్ళు ఏర్లు పడి వ్యవసాయ లోన్లు తెచ్చుకుంటే నువ్వు రేషన్ కార్డు లేనోనికి ఇయ్యనంటే వనికి రావాలా? భారతీయ జనతా పార్టీ, kisan morcha, బీజేపీ నాయకులు చేసిన పోరాట ఫలితంగా ఈ ప్రభుత్వం కుటుంబ నిర్ధారణ చేస్తాం, మిగతా వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పి ఒక మాటలు, బూటకపు మాటలు మాట్లాడి చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం చేసింది. జీవో ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోనే వ్యవసాయ అధికారులు ఫాలో అవుతారు తప్ప ఎలా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంటు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చిన స్టేట్మెంటు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పినటువంటి స్టేట్మెంట్ వ్యవసాయ అధికారులు ఫాలో గారు. ఇంతవరకు జీవోని ఐదు వందల అరవై ఏడును ఎందుకు సమీక్షించలేదు, ఎందుకు మార్పు చేయలేదు, ఎమెండెడ్ జీవోని ఎందుకు ఇవ్వలేదో ఈ వేదిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇలా వెంటనే మరి రైతులలో వస్తున్నటువంటి ఆందోళన చూసిన తర్వాత అయినా మీకు కనువిప్పు కలగాలని ఇలా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు వెంటనే రైతు రుణమాఫీని సమగ్రంగా అమలు చేసి రైతు భరోసా నిధులను గనక విడుదల చేయకపోతే భారతీయ జనతా పార్టీ ఇలా గ్రామ గ్రామాన రైతులకు అండగా నిలబడుతుంది, కలబడుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏ మంత్రి కూడా, ఏ ఎమ్మెల్యే కూడా ఇలా ఇచ్చినటువంటి హామీల నుంచి పారిపోయేటువంటి ప్రయత్నం చేస్తే రైతులు మీకు చింత బరగలతోని సన్మానం చేస్తారనేటువంటి విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఇలా గాంధీ పద్ధతి ద్వారా, ఇలా నిరదీక్ష ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి ఒక మొదటి హెచ్చరిక జారీ చేయడం కోసమే ఇలా maheshwar reddy గారి నేతృత్వంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, కార్పొరేటర్లు అందరూ కూడా ఇలా గాంధీ పద్ధతిలో దీక్ష చేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి దీక్ష చేయడమా కాదు, ఇలా హామీలు మీ మెడలు వంచి అమలు చేయడం కోసం రైతులతో కలిసి యుద్ధం చేయడం కూడా తెలుసనేటువంటి విషయాన్ని సందర్భంగా ఈ ప్రభుత్వం ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిదని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి రైతు నాయకులకు, రైతు సోదరులకు, బాధిత రైతులకు కూడా గ్రామాలలో పోయిన తర్వాత భారతీయ జనతా పార్టీ మన వెనుక ఉన్నది, కలబడుతుంది. చిట్ట చివరి రైతుకు కూడా మరి రుణమాఫీ అయ్యేదాకా పోరాడుతుంది, రైతు భరోసా పైసలను ముక్కు పిండి వసూలు చేస్తుంది అనేటువంటి విషయాన్ని గ్రామాలలో చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.